ఎంతో ప్రేమించను కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఏమి పాపులమైన మనలను ప్రేమించి యేసుక్రీస్తు వచ్చాడు. చూడండి, ఇది అందమైన ప్రపంచం. ఇది ఏం ప్రపంచం? పాప ప్రపంచం. ఇక్కడ కళ్ళు ఉంది, సరాయి ఉంది, మందు ఉంది, అన్నీ ఉన్నాయి, వ్యభిచారం ఉన్నాయి, దొంగతనం ఉంది, మోసం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడేముంది? దేవుని రాజ్యం. ఇందులో కపటం లేదు, ద్రోహం లేదు.
రెండు నిమిషాలు నిలవండి.
ఇది నా పెద్దన రెండు దేవుని మాటలు చెప్తున్నా. ఈ అందమైన ప్రపంచంలో మానవుడు జీవించాలంటే ఏమి?
సైడ్ రా, సైడ్ రండి.
ఇతర రండి, సైడుకు రండి, సైడు రండి, రెండు నిమిషాలు అనుభవించాలని దేవుడు ఇచ్చాడు.
ఒక రెండు నిమిషాలేలే, రెండు నిమిషాలు.
కానీ మానవుడు ఏం చేస్తున్నాడు? మానవుడు నా కష్టమే కావాలని ఇక్కడ వచ్చాడు. నేను కళ్ళు తాగుతా, నేను సరాయి తాగుతా, నేను వ్యభిచారం చేస్తాను, నేను దొంగతనం చేస్తాను, నేను మోసం చేస్తానని మానవుడు ఇందులోనే వచ్చాడు. కానీ మానవుడు శాశ్వతంగా ఉంటాడా ఈ భూమి మీద?
ఉండడు.
ఉండడు. కానీ అందుకే పాపం తెచ్చుకొని పాపం వల్ల వచ్చు జీతం మరణం. పాపం పరిపక్వమై గర్భము ధరించి మరణము కరుణం. ప్రతి ఒక్క మనిషి చచ్చిపోతున్నాడు కదా పెద్ద, చావాల్సిందే.
కావాల్సిందే.
మరి దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలి, ప్రాణము అన్నాడు. అందుకే ఇప్పుడు నీకు ఈ అందమైన ప్రపంచం కావాలా, ఈ పాప ప్రపంచం కావాలా చెప్పు?
అందమైంది కావాలా?
యాది కావాలి నీకు చెప్పు? అందమైంది కావాలంటే నీవు అందగాడమైనా అందం లేకున్న వాడమైనా నీకు అందమైన ప్రపంచం కావాలంటే
ప్రభువా నేను పాపిని క్షమించు.
జీవి అందరిలో అందగాడు ఒకటి జీవే, అందం లేని వాడు ఒకటే జీవే.
ప్రభువా, అది అందం లేకుండా ఒకటే జీవి. అందుకు ఏమనాలి?
అందుకున్నా
ప్రభువా పాపినైనా నన్ను క్షమించవా అనండి.
నన్ను క్షమించు అనండి. ప్రభువా పాపిని క్షమించు.
ప్రభువా గట్టిగా ప్రభువా క్షమించు,
పాపినైనా పాపినైనా క్షమించండి.
బా వెరీ గుడ్.
నా కంటి ద్వారా పాపం ఉంది, నా నోటి ద్వారా పాపం ఉంది, నా హృదయం ద్వారా పాపం ఉంది, నన్ను ఒక్కసారి క్షమించు ప్రభువా నన్ను అని నువ్వు ఒక్కసారి ప్రభువును వేడుకుంటే నువ్వు నిత్య జీవంలో వెళ్ళిపోతావు. ఏం ఏం పెద్దనా? ఏమి దేవుడు పాపులను రక్షించు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకే వచ్చాడు ఆయన.
పాపులను కాదు,
ఏమి ఏ నీ పేరే పేరు నాగన్న, నీ పేరు సుంకన్న.
పాపులను నా పేరు నాగన్న.
సుంకన్నైనా నాగన్నైనా ఏమి ఎల్లన్నైనా పుల్లన్నైనా ఈ భూమి మీద ఎవడు శాశ్వతం కాదు, అందరం ఒకరోజు చచ్చిపోవాల్సిందే.
ఎట్టుంటారు నైనా ఉంటే చాలుతుందా ఇది?
మనం చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి పోకుండా ప్రభు మన కోసం శిలువలో మరణించాడు. మన కోసమే ఆయన పాపుల కోసమే ఆయన రక్తం చిందించాడు, సమాధి చేయబడ్డాడు. సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుకు లేచాడు. శిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుతున్న మనకు ఏమి దేవుని శక్తి.
రక్షించబడుతున్న పాపికి దేవుని శక్తియు విజ్ఞానమునై ఉన్నది.
మనమందరం పాపులం కాదా? నోటి ద్వారా పాపం ఉందా లేదా? కంటి ద్వారా పాపం ఉందా లేదా? అంతరంగం ద్వారా పాపం ఉందా లేదా? అవయవాల ద్వారా పాపం ఉందా లేదా? ఈ పాపానికి మూల్యము ఎవరు చెల్లించంటే యేసుక్రీస్తు ప్రభు మన కోసమే చెల్లించి ఆ కలవరి శిలువలో ఆయన చనిపోయి తన పరిశుద్ధమైన రక్తం చిందించి మనుషులందరి కొరకు ఆయన ఏసే మార్గము, ఏసే సత్యము, ఏసే నిత్య జీవమై ఉన్నాడు.
చెల్లించాడు, తిరిగి లేచాడు.
ఏం పెద్దనా? మరి యేసు ప్రభు నమ్ముకొని నిత్య జీవాన్ని పొందండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఏమి సుంకన నాగన్న?
మీకు ఒకవేళ అప్పుల బాధలు ఉంటే మీ బంధువులు తీసుకొచ్చేమో, ఇంకా కుటుంబ సమస్యలు ఉంటే ఎవరైనా తీసుకొచ్చేమో, కానీ పాపం
ఇగోటి.
ఎవరు సార్ నాయన?
అనే భారం లే.